So today we are going to see the thermal.
Mister case, మీరు క్లాస్లో కూర్చోండి. స్టూడెంట్స్, ఇక్కడ నుంచున్నారే, ఈయన మహామహామేధావి. ఇక్కడున్న హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ కన్నా ఈయనకి ఎక్కువ తెలుసట. ఈరోజు ప్రొఫెసర్, డాక్టర్, ఇంజనీర్ అయిన పంచపట్ల సారంగపాణి గారు మనకి ఇంజనీరింగ్ అంటే ఏంటో నేర్పిస్తారు.
సార్, నేనెలా sir?
Please proceed. We do not have all day.
మీ అందరికీ 30 సెకండ్స్ టైం ఇస్తున్నాను. ఈ రెండు పదాలకు అర్థం ఏంటో ఆలోచించి చెప్పండి. మీ బుక్స్ని మీరు రిఫర్ చేయొచ్చు. ఆన్సర్ తెలిసిన వాళ్ళు చేతులెత్తండి. చూద్దాం ఎవరు ఫస్ట్ వస్తారో, ఎవరు లాస్ట్ వస్తారో. Your time starts now. Time up. Time up sir. Time up, time up. ఏంటి, ఎవరికి ఆన్సర్ తెలియలేదా? ఇప్పుడు అందరూ మీ లైఫ్ను ఒకసారి మళ్ళీ రివైండ్ చేసి చూడండి. నేను ఈ రెండు పదాలు రాసినప్పుడు ఎవరికైనా ఇవేంటో తెలుసుకోవాలన్న ఆసక్తి కలిగిందా? ఇవాళ కొత్తదేదో నేర్చుకోబోతున్నామన్న ఒక ఎక్సైట్మెంట్ కలిగిందా? ఎనీబడి? లేదు. నేను స్టార్ట్ అనగానే అందరూ రేస్లో పడి పరిగెత్తారు. ఇలా బట్టి బట్టి చదివి ఫస్ట్ వస్తే ఏంటి ప్రయోజనం? మీ నాలెడ్జ్ పెరుగుతుందా? లేదు, ప్రెషరే ఎక్కువ అవుతుంది. ఇది కాలేజ్, ప్రెషర్ కుక్కర్ కాదు గైస్. సర్కస్లో కూడా సింహం వచ్చి రింగ్ మాస్టర్ విప్కి భయపడి కరెక్ట్గా వెళ్ళి చైర్లో కూర్చుంటుంది. దాన్ని వెల్ ట్రైన్డ్ అని చెప్తాం కానీ వెల్ ఎడ్యుకేటెడ్ అని చెప్పలేం కదా.
హలో, ఇది ఫిలాసఫీ క్లాస్ కాదు. ముందా రెండు పదాలకి అర్థం చెప్పు.
సార్, యాక్చువల్లీ ఇలాంటి పదాలే లేవు సార్.
అవి రెండు నా ఫ్రెండ్స్ పేర్లతో చేసిన గోల్మాల్.
What nonsense! ఇదేనా నువ్వు ఇంజనీరింగ్ నేర్పించే లక్షణం?
లేదు సార్, నేను ఇంజనీరింగ్ నేర్పించడానికి రాలేదు. అది నాకన్నా మీకే బాగా తెలుసు. ఎలా చెప్తే బాగుంటుందో చెప్పాను అంతే సార్. నాకు నమ్మకం ఉంది సార్, ఏదో రోజు మీరు ఇది నేర్చుకొని ఒప్పుకుంటారని. Okay sir, bye sir. Bye sir, all the best sir. Bye sir.
Quiet! Quiet, I said! మీ అబ్బాయిలు నిఖిల్, వెంకట్ తప్పుడు సావాసంతో చెడు తిరుగుళ్ళు తిరిగి పాడైపోతున్నారు.
వైరస్ రాసిన లెటర్స్ మా ఇళ్లలో ఆటోమామ్స్ లా పేలాయి. రెండిళ్ళు హిరోషిమా నాగాసాకి లాగా తయారయ్యాయి. వెంటనే మా పేరెంట్స్ మమ్మల్ని ఇంటికి పిలిచి మాకు తలంటే ప్రోగ్రాం పెట్టారు.
రా చూడు, చూసావా? LG air conditioner. Sir ఇబ్బంది పడకుండా చదువుకోవాలని 15,000 ఖర్చు పెట్టి వాడి రూమ్కే పెట్టించాం. ఇంకా సొంత ఇల్లు లేదు, కారు కొనుక్కోలేదు, స్కూటర్ మీదే వెళుతున్నాను. నా 25 ఏళ్ల సేవింగ్స్ మొత్తం వాడి చదువుకే ఖర్చు పెడుతున్నాను తెలుసా? వాడిని గొప్ప స్థాయిలో చూడాలని మా సంతోషాలను త్యాగం చేసావయ్యా. వీళ్ళమ్మ వీడి కోసం స్పెషల్గా వండి పెడుతుంది, అది చాలదన్నట్టు స్పెషల్గా గుడ్డు ఒకటి.
హే, ఇవన్నీ నువ్వు తీసిన ఫొటోసా వెంకట్?
సార్కి ఫోటోగ్రఫీ అంటే చాలా ఇంట్రెస్ట్. రోడ్డు మీద వెళ్లే పందుల్ని కుక్కల్ని కూడా వదలరు. వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అవుతారట. సార్ పర్సంటేజ్ ఎంత?
91.
94 నుంచి 91కి వచ్చేసాడు. నా బాధ నీకు ఎగతాళిగా ఉందా?
లేదంకుల్, యాక్చువల్గా ఇంత అందంగా తీశాడు కదా ఫోటోలు, వాడిని ఎందుకు ఇంజనీరింగ్ చేస్తున్నారు? చక్కగా వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ చేయొచ్చు కదా, గొప్పవాడు అవుతాడు అంకుల్.
చూడు బాబు, నీకు చేతులెత్తి దండం పెడతాను. మా అబ్బాయిని కన్ఫ్యూజ్ చేసి వాడి లైఫ్ స్పాయిల్ చేయొద్దు.
హే వెంకట్, ఫోన్ చేద్దరుగాని రండి బాబు.
పని నిఖిల్ రండి రా, భోంచేద్దాం రండి.
సార్ ఇంకోసారి వచ్చినప్పుడు వస్తే తప్పకుండా భోంచేస్తారు.
మా అమ్మ గుమగుమల వంటకి నోరు ఊరింది. మా నాన్న చిటుపటలకి కడుపు కాలింది. అప్పుడున్న ఆకలికి పచ్చి గడ్డి పెట్టినా పర్లేదని నిఖిల్ ఇంటికెళ్ళాం. నిఖిల్ వాళ్ళ ఇల్లు చూస్తే షావుకారు జానకి నటించిన పాత బ్లాక్ అండ్ వైట్ సినిమా చూసినట్టు అనిపించింది. ఒకటే రూమ్, అందులో సగమే బతుకున్న నాన్న, వాళ్ళమ్మ దగ్గమ్మ, సారీ దుర్గమ్మ. ఏజ్ బార్ అయినా మ్యారేజ్ కాని అక్క.
నిఖిల్ వాళ్ళ అమ్మ రిటైర్డ్ స్కూల్ టీచర్. గొనుక్కోవడం ఆవిడ హాబీ. ఎవరైనా కొంచెం నవ్వుతూ మాట్లాడితే చాలు కప్పు కాఫీ ఇచ్చి అప్పడిగేస్తారు. వాళ్ళ నాన్న ఒకప్పుడు పోస్ట్ మాస్టర్. బాడీకి ఒకవైపు పక్షవాతం, లైఫ్కి అన్ని వైపులా అప్పులు. వాళ్ళిద్దరి పెన్షన్ తోటి ఆ ఫ్యామిలీ నెట్టుకొస్తుంది. వాళ్ళ అక్క
జైకి 28 ఏళ్ళు వచ్చాయి. వందనా టాక్సీలో టికెట్లు దించేవాడు కూడా 100 కాసులు అడుగుతున్నాడు. నువ్వు బుద్ధిగా చదువుకోకపోతే దానికి పెళ్లి ఎలా చేస్తావు?
చపాతీ
కిలో బియ్యం బయట 15 రూపాయలు, రేషన్లో గోధుమలు 8 రూపాయలే. అందుకే చపాతీలు తింటున్నాం.
మా
కొంచెం టమాటా చట్నీ వేయమంటారా?
టమాటాలు కిలో 10 రూపాయలు, ఉల్లిపాయలు 15 రూపాయలు.
మా
ఈ విధంగా కాలేజీ నుంచి కంప్లైంట్ లెటర్ వస్తే ఏం తినేస్తాం? రాను రాను కూరగాయలు కూడా బంగారు కొట్లు అమ్మేలా ఉన్నారు.
టమాటా చట్నీ వేయమంటారా?
No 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 thanks.
ఏంటమ్మా నా ఫ్రెండ్స్ ముందు ఇలా పరువు తీస్తున్నావు?
సరేరా, ఇంకేం మాట్లాడను, నోరు మూసుకుంటాను. మీకోసం కడుపు మార్చుకుని మరీ సంపాదించాలి, పని మనుషుల అన్ని పనులు చేయాలి, కానీ నోరు మాత్రం తెరవకూడదు. ఇంట్లో కష్టాలు పిల్లలతో చెప్పకపోతే మరెవరితో చెప్పాలి? ఫ్రెండ్స్ తోట?
మాకు నిఖిల్ని ఓదార్చాలో వాళ్ళ అమ్మగారిని ఓదార్చాలో తెలియలేదు. ముందు ఆత్మారాముని ఓదారిద్దామని డిసైడ్ అయ్యాం.
ఈయన దురదకి సైబాలు కొందామన్నా కూడా ఇప్పుడు 15 రూపాయలైంది. ఇంకో చపాతీ ఏమంటారా?
చాలు, ఇదే ఎక్కువ. టమాటాలు కిలో 10 రూపాయలు, ఉల్లిపాయలు కిలో 15 రూపాయలు.
అట్లీస్ట్ మా ఇంట్లో చపాతీ అయినా పెట్టారు, వాళ్ళ నాన్న అది కూడా పెట్టనివ్వలేదు. ఒట్టి సాడిస్ట్ హిట్లర్.
మీ అమ్మ మదర్ తెరేసా బా పెట్టిందిలే వెంట్రుకల చపాతీ.
చూడు, మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడావు చంపేస్తాను రా.
దీని గురించి కొట్టుకుంటారంట్రా, ఆకలి దంచేస్తుంది. బయటికి ఎక్కడికైనా వెళ్తుందాం పద.
డబ్బులు ఎవరిస్తారు? మదర్ తెరేసానా?
ఆగ్రా వద్దు వెంకట్,
ఫుడ్కి క్యాష్ అవసరం లేదురా, కవర్ ఉంటే సరిపోతుంది. అటు చూడండి. నమస్తే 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 అమ్మ నాన్న అందరు బాగున్నారా?
నమస్తే.
వెనకే ఉన్నారు, చూడలేదా?
ఎవరమ్మా వీళ్ళు?
బాబాయ్
భయంగా ఉందిరా, ఫోన్ చేయడానికి ముందే టాయిలెట్ వచ్చేలా ఉంది.
మావా, బుఫేలో ఉన్న అన్ని ఐటమ్స్ ఫుల్గా లాగించాలరా.
పొట్ట పగిలి చస్తావురా.
అప్పుడప్పుడు వెళ్ళి డౌన్లోడ్ చేసుకొస్తే సరిపోతుంది.
Riya, what the hell is this? ఎందుకు బామకాలపు వచ్చి పెట్టుకున్నావు? 10 మంది ఏమనుకుంటారు? రాకేష్ ఫియాన్సే డాక్టర్ కాబోతుంది. 200 రూపీస్ డబ్బా వచ్చి తగిలించుకుందని గేల్ చేసి మాట్లాడరు. తీసి పారే.
Hi, handsome.
Hi aunty.
Did you notice something?
Rubies?
Mandolin లో కొన్నది.
Mandalay.
Yeah.
Wow.
Let's go meet David.
Sure.
Excuse me.
Yes.
Cools. ఆ గ్లాస్ కొంచెం ఇవ్వండి.
ఎందుకు?
దాంతో నా తల పగల కొడితే.
నేను మిమ్మల్ని ఎందుకు కొడతాను?
లేదు, నేను మీకు ఒక ఫ్రీ అడ్వైస్ ఇవ్వబోతున్నాను.
What?
ఆ గాడిదని మీరు పెళ్లి చేసుకోకండి.
Excuse me.
వాడు మనిషి కాదు, price tag, price tag.
Listen.
వాడిని మీరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్లో బ్రాండ్స్ ఉంటాయి, వాడి తాలూకు ప్రైస్ లిస్ట్ ఉంటాయి, కానీ లైఫ్ ఉండదు.
హలో.
కావాలంటే డెమో చూపించనా?
You know, well, I got to educate you on how life is all about.
వాడేసుకున్న shoe rate ఎంతో తెలుసా మీకు?
Life is about me.
నేను అడగను, వాడే చెప్తాడు. Wait and see.
Gorgeous human being ever created in this world. Life is a brand. Even God is a brand. That's why I have branding. Without a brand, you're nothing. It's not a minor thing, you know.
Oh, oh no.
Gosh! Shucks!
Oh.
You fool!
Sir, నేను కాదు sir. It's okay, easy.
నా $300 shoes మీద చట్నీ వేసి వెళ్తున్నాడు చూడు. My $300 shoe. How am I going to walk now? Oh my God, $300.
చెప్పానా? ఎస్కేప్ అయిపోండి. ఫ్రీ అడ్వైస్ వింటే వినండి, లేకపోతే మీ కర్మ.
Genuine hand-stitched Italian leather.
Yes.
Dad, వాళ్ళు మీ గెస్ట్లా?
వెంకట్, ఇదేసుకోరా, బాగుంది.
వాళ్ళు నా స్టూడెంట్స్, ఇక్కడే పని వాళ్ళకి.
One second. Hi, మీరు నా కళ్ళు తెరిపించారు. Thank you so much.
అయ్యా, ఇందులో ఉందండి, మనం వెళ్ళే దారిలో ఏదో సోషల్ సర్వీస్.
ఏమనుకోకపోతే తిరిగి వెళ్ళే దారిలో ఇంకో సోషల్ సర్వీస్ చేసి వెళ్తారా?
తప్పకుండా. ఏం చేయాలో చెప్పండి.
మా నాన్న నేను రాకేష్ని పెళ్లి చేసుకోవాలని మొండి పట్టు పట్టారు. మీరు చాలా అందంగా విడమర్చి చెప్పారు. మా నాన్నకి డెమో వచ్చారంటే చాలా బాగుంటుంది.
మీరేం టెన్షన్ పడకండి, వాడి చెడ్డీ రేట్ ఎంతో వాడి నోటితోటి చెప్పిస్తాను. నాన్న నిఖిల్, ఆ చట్నీ ఎందుకు?
You're so sweet.
మీ నాన్నగారు ఎక్కడా?
మీ వెనకాలే ఉన్నారు.
ఓ
కనిపించారా? పారిపోండి. ఫ్రీ అడ్వైస్ వింటే వినండి, లేకపోతే మీ కర్మ.
ఇక్కడేం పని మీకు?
సార్, పెళ్లి కూతురికి గిఫ్ట్ కవర్ ఇద్దామని వచ్చాను సార్.
అది నాకిచ్చేయండి, పెళ్లి కూతురు మా అక్కే.
ఏంటి అక్క?
అవును.
నాకు కక్క వచ్చేలా ఉంది.
సార్, మీకు మొత్తం ఎంతమంది కూతుళ్ళు సార్?
ఎంటీ గిఫ్ట్ కవర్ కాదు, జస్ట్ థెఫ్ట్ కవర్.
పెట్టాం కదరా, 1000 రూపాయలు. ఏమైంది
అవును, మేమెవరూ మిమ్మల్ని ఇన్వైట్ చేయలేదే. పెళ్లి కొడుకు సైడా మీరు?
సార్? మేము actually science side sir, science side
ఓ
ఎలా చెప్పు చెప్పు.
డాడ్, ఈయన ఏదైనా అందంగా విడమర్చి చెప్తారు. మా నాన్నగారికి డెమో ఇవ్వండి ప్లీజ్.
సార్. మీకే తెలుసు, మనోళ్ళు ఊరూరికే కరెంట్ కట్ అవుతుంది. దానివల్ల వెడ్డింగ్కి వచ్చిన వాళ్ళకి బాగా ఇబ్బందిగా ఉంది సార్. అందుకని పెళ్లికి వచ్చిన వాళ్ళ కార్ బ్యాటరీస్ నుంచి కరెంట్ తీసుకునే టైప్ ఇన్వర్టర్ తయారు చేద్దామని వచ్చాం సార్.
ఓహో,
వావ్, ఇన్వర్టర్ రెడీ చేశారా?
అంటే అది డిజైన్ రెడీ సార్. డిజైన్ ఇచ్చా కదరా, ఎక్కడ డిజైన్?
అది నేను మొన్నే నిఖిల్కి ఇచ్చాను కదా.
నిఖిల్ డిజైన్ సార్, డిజైన్ ఏముంది సార్, మీకు ఎట్లా దాన్ని కార్కి సిమ్మని చెప్పండి, ఇక్కడే ఇప్పుడే ఇన్వర్టర్ తయారు చేసి చూపిస్తాను సార్.
నీకు కథలు చెప్పడం వచ్చు, ఇన్వర్టర్ చేయడం చేత కాదు.
సార్ నన్ను నమ్మండి సార్, నా వల్ల అవుతుంది. అంతేకాకుండా మీ డాటర్ పెళ్ళిలో దీన్ని కనిపెట్టాం కాబట్టి దీనికి మీ పేరే పెడదాం అనుకుంటున్నాం సార్. వైరస్ ఇన్వర్టర్ ఎలా ఉంది సార్?
నాన్న, మీ పేరు వైరసా? చెప్పనే లేదు.
నిఖిల్, వెంకట్.